ఈ క్రోటన్స్ అయితే వాళ్ళ గార్డెన్కి హైలైట్. ఇది గుమ్మం ఎంట్రన్స్లో అయితే చాలా అందంగా ఉంది, చాలా హెల్దీగా పెరుగుతుంది. ఈ చిన్న చిన్న కుండీల్లో కనకాంబరాలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ మిర్చి మొక్క అయితే అసలు ఇంత చిన్న బ్యాగ్లో ఇన్ని కాయలా అనిపించేలా ఉంది. హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. నేనైతే మళ్ళీ ఒక చిన్న మినీ గార్డెన్ చూపించేస్తున్నాను. ఆల్రెడీ మొన్న పోస్ట్ చేసిన గార్డెన్కి మంచి వ్యూస్ వచ్చాయి. చాలా చాలా thanks అందరికీ చూసిన వాళ్ళకి. అలానే ఇది కూడా చాలా బాగుంటుంది. సో వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఇద్దరికి కావాల్సిన కూరగాయలన్నీ వాళ్ళే పండించుకునేలాగా, అది కూడా మెయింటెనెన్స్ అయితే సూపర్ అనమాట. చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ గార్డెన్కి ఎంట్రీయే చాలా బాగుంది. గ్రీన్ ఈ రెడ్ కాంబినేషన్లో మెట్లు అయితే భలే ఉన్నాయి. ఇక ఫుల్ వ్యూ ఇది గార్డెన్ వ్యూ చూడండి ఎంత నీట్గా ఉందో. Only green black white combination అనమాట. ఇక ఎంట్రన్స్లోనే మందార మొక్కలు పెట్టుకున్నారు పూజ కోసం. అన్ని బకెట్స్కి కూడా చక్కగా గ్రీన్ కలర్ వేశారు, అందుకనే కలర్ఫుల్గా అనిపిస్తుంది గార్డెన్. ఇక్కడ నాలుగు రకాల మందారాలు ఉన్నాయి. తర్వాత టేబుల్ రోజెస్ వైట్, ఇది కూడా ఒక వన్ ఇంచ్ గ్రో బ్యాగ్. తర్వాత ఈ పూల పేరు అయితే మర్చిపోతున్నా, లాస్ట్ వీడియోలో కూడా రాంగ్ పెట్టాను, ఇప్పుడు కూడా నాకు గుర్తు రావట్లేదు ఎన్నిసార్లు. ఎవరైనా తెలిసిన వాళ్ళు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా పూజ కోసం పెట్టుకున్న పూలు అనమాట. చిన్న ఫ్యామిలీకి పెట్టుకున్నావు కాబట్టి కొద్దిగా మొక్కలుండి చూడడానికి చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇదైతే దేవకాంచనం మొక్క చూడండి, ఫిఫ్టీ రూపీస్ టబ్లో ఎంత హెల్దీగా పెరిగింది, చాలా పువ్వులు వస్తాయట. తర్వాత ఇది గ్రో బ్యాగ్లో విరజాజి. ఇంకా నెక్స్ట్ గన్నేరు, ఇది కూడా టెన్ లీటర్ వాటర్ క్యాన్లో పెట్టారు. ఈ గార్డెన్లో అలోవెరా మొక్కలు అయితే ఒక స్పెషల్ అట్రాక్షన్లా అనిపిస్తున్నాయి. ఈ నైన్ ఇంచ్ గ్రో బ్యాగ్లో చూడండి, ఒక హాఫ్ కేజీ మిర్చి కోసారట నిన్ననే. అసలు ఇంత చిన్న గ్రో బ్యాగ్లో ఇంత హెల్దీగా పెరిగింది, ఎంత గుబురుగా, మళ్ళీ బోల్డ్ అంత పూతతో ఉంది. పెస్ట్ అనేది కూడా లేదనమాట. చాలా బాగుంది ఈ ప్లాంట్ అయితే. ఇక ఇవైతే కాశీరత్నం ఫ్లవర్స్ ఉంటాయి కదా, మన గార్డెన్లో కూడా ఉన్నాయి అవి. తర్వాత చామంతి. ఇక ఇవి చూడండి అసలు ఎంత బాగున్నాయి, ఆరెంజ్ కలర్ కనకాంబరాలు, చిన్న చిన్న ఫైవ్ ఇంచ్ పాట్స్, తర్వాత గ్రో బ్యాగ్ అనమాట. చూడడానికి భలే కలర్ఫుల్గా ఉన్నాయి. ఇవి ఒక రకం క్రోటన్స్. వీళ్ళ గార్డెన్లో ఇంకొక అట్రాక్షన్ ఈ క్రోటన్స్ మాత్రం చాలా చాలా కలర్ఫుల్గా అనిపిస్తున్నాయి. ఇదైతే మన పొన్నగంటాకు. ఇవి five colours or six colours అనుకుంటా. మన సింగిల్ పెటల్ శంకుపూలు, బ్లూ, పింక్, వైట్ ఇవన్నీ. ఇంకా నెక్స్ట్ ఇది లోటస్, ఇంకా ఫ్లవరింగ్ అయితే రాలేదట, వెయిట్ చేస్తున్నారు. ఇది ఏ వెరైటీ అనేది నాకు అంత ఐడియా లేదు. ఇక నెక్స్ట్ చెప్పాను కదా క్రోటన్స్ స్పెషల్ అట్రాక్షన్ అని, చూడండి ఎంత బాగుందో అసలు.
ఎక్కువగా మనం మెయింటెనెన్స్ చేసుకోలేనప్పుడు ఇట్లాంటి మొక్కలు వేసుకుని కూడా మన కళ్ళకి ఆహ్లాదాన్ని ఇస్తాయి, మనసుకి కూడా సంతోషాన్ని ఇస్తాయి. అంత బాగున్నాయి క్రోటన్స్ మొక్కలు. ఇదైతే వాలంటరీగా లేచిన దానిమ్మ మొక్క. బట్ నాకు తెలిసి ఫ్రూటింగ్కి చాలా టైం పట్టొచ్చు, మినిమం త్రీ ఇయర్స్ అన్నా పడుతుంది. చెప్పా కదా అలోవెరా అసలు ఎంత బాగున్నాయో, గార్డెన్ అంతా కలర్ఫుల్గా అనిపిస్తుంది, గ్రీన్ బ్లాక్ కాంబినేషను. ఇక చిక్కుడు పాదులు, బీరపాదులు అన్నీ కూడా ఇప్పుడిప్పుడే పెట్టుకున్నారట. లాస్ట్ ఇయర్ వీళ్ళ గార్డెన్లో చాలా ఎక్కువ క్రాప్ వచ్చేది. కొంచెం కొన్ని మొక్కలు అవి తీసేసి మళ్ళీ నీట్గా సెట్ చేసుకుంటున్నారు. ఇక అక్కడక్కడ ముద్దబంతి పూలు భలే అందంగా ఉన్నాయి చూడడానికి. ఇది పొట్లపాదు, పొట్లపాదుతో పాటు బీర, ఇంకా కాకర, తర్వాత చిక్కుడు, ఇవన్నీ పాదులు పెట్టుకొని ఈ మొత్తం ఈ బైండింగ్ వైర్ ఉంటుంది కదా, దాంతోనే వీళ్ళు పాదులు అల్లుకున్నారనమాట. సో సింపుల్గా హెల్తీగా ఇద్దరికి కావాల్సిన కూరగాయలు వాళ్ళే పండించుకుంటే దానివలన వాళ్ళకి ఒక టైం పాస్ ప్లస్ ఆరోగ్యం ఇంకా సంతోషం కూడా. ఇదైతే స్టార్ ఫ్రూట్, ఇంకా పులుప తీప అనేది వాళ్ళకి కూడా ఐడియా లేదట. ఇక ఇది అయితే తుప్పమల్లి అంటాం కదా, లావుగా వస్తాయి పూలు అవి. గులాబీలు కూడా అన్నీ ఫ్లవరింగ్ అయిపోతే మొత్తం కట్ చేసేసారు. నాటు గులాబీ, ఇంకా నార్మల్ వైట్. చూడండి అసలు ఎంత బాగుందో చూడడానికి, కలర్ఫుల్గా అనిపిస్తుంది. నాకైతే ఈ క్రోటన్స్ చాలా బాగా నచ్చేసాయి. ఇవి చామంతులు, ఇంకా సీజన్ వస్తుంది కాబట్టి ఫుల్గా మొగ్గలేసాయి. ఎక్కువ అన్ని గ్రో బ్యాగ్స్, పెరుగు బకెట్స్, ఇంకా బ్లాక్ కవర్స్, వీటిలోనే ఎక్కువ మొక్కలు పెట్టుకున్నారు. ఇదైతే మన గ్రేప్స్ తీగ అన్నమాట. ఇప్పుడే స్టార్ట్ అయిందట, ఇంకా పోతుంది రాలేదు. ఇవి కూడా చామంతులు, వెరైటీ అయితే తెలియదు ఎందుకంటే ఫ్లవరింగ్ వచ్చే వరకు ఒక ఐడియా ఉండదు కదా. సో ఇదైతే పసుపు మొక్క. దీంతోపాటు ఈ సైడ్ మొత్తం కూరగాయ మొక్కలు పెట్టుకున్నారు. ఇది గోరు చిక్కుడు, ఎంత హెల్తీగా ఉందో చూడండి. ఎందుకో నేను ఎన్నిసార్లు పెట్టినా కూడా ఫెయిల్ అవుతున్నాను, గోరు చిక్కుడుని పండించలేకపోతున్నాను. ఇది దీంట్లో వంకాయలు మొక్కలు నిండా ఆకులు లేవు, ఓన్లీ కాయలే ఉన్నాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి వంకాయలు. ఇట్లా గుత్తి వంకాయ, ఇంకా వైట్ వంకాయ, ఇంకొక వెరైటీ ఏదో చెప్పారు. మొత్తం త్రీ వెరైటీస్ ఉన్నాయి. అన్నీ కూడా ఈ బ్లాక్ బ్యాగ్స్లోనే వేశారు. ఇది చూడండి, జస్ట్ ఫైవ్ లీటర్ బకెట్లో మన పచ్చిమిర్చి మొక్క ఎంత హెల్తీగా భలే గుబురుగా పెరిగింది. ఇవన్నీ కూడా వంగ మొక్కలే. వాళ్ళకి వారానికి సరిపడా వంకాయలు, ఇంకా బెండకాయలు. బెండకాయ మొక్కలు చూడండి, ఈ చిన్న చిన్న బ్యాగ్స్లోనే అసలు ఎంత బాగా వస్తున్నాయో. ఆకులు కూడా చాలా హెల్తీగా బలంగా ఉన్నాయి. సో ఒక పది మొక్కలు పెట్టుకుంటే వాళ్ళకి కూరలు అయిపోతాయి.
అన్నీ కూడా పూత ఇంకా పిందెలు కూడా స్టార్ట్ అయిపోయాయి అప్పుడుని. ఇక ఇది టమాటో ఇప్పుడిప్పుడే పూత స్టార్ట్ అవుతుంది. ఎవరైనా సరే వాళ్ళకున్న ప్లేస్లో, అంటే అది టెర్రస్ కావచ్చు, ల్యాండ్ కావచ్చు, ఆ ఉన్న కొంచెం ప్లేస్లో వాళ్ళకి కావాల్సిన కూరగాయల వరకు వాళ్ళు పండించుకుని తింటే అందులో ఆనందం, ఆరోగ్యం రెండు కూడా కలిసి వచ్చేస్తాయి. ఇదైతే బోల్డ్ అన్ని మునక్కాయలు వస్తాయి. నేను ఇంతకుముందు, ఇది మా చిన్నాన్న వాళ్ళ ఇల్లు. సో నేను ఇంతకుముందు చూసాను అనమాట చాలా పిక్స్ వీడియోస్లో. అసలు దాదాపు ఇరవై ముప్పై కాయల వరకు కాసాయట. ఇప్పుడు మళ్ళీ పూత పిందెతో స్టార్ట్ అవుతుంది. ఇంకొక వన్ మంత్లో మళ్ళీ కాయలు రెడీ అయిపోతాయి. ఇవి పాలినేషన్ చేసిన బీర పిందెలు. దీంట్లోనే కాకరపాదు, తర్వాత ఈ బొబ్బరికాయలు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించా కదా. ఇటు సైడ్ ఎక్కువ ఈ బొబ్బరికాయలు ఎక్కువ పెడుతూ ఉంటారు, బాగా వస్తుంది. తర్వాత అక్కడక్కడ చక్కగా కలర్ఫుల్గా బంతి మొక్కలు చూడండి, కాకరకాయలు. ఇవి చక్కగా బైండింగ్ వైర్తో వీళ్ళే అల్లుకున్నారనమాట పాదులు. అలానే వాళ్ళకి సరిపడా తో తోటకూర, పాలకూర, చుక్కకూర అన్నీ కూడా విత్తనాలు వేసుకున్నారు. టైం పడుతుంది రావడానికి. సో ఇక్కడ నుంచి కిందకి మొత్తం ఒక సైడ్ మొత్తం ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి. అది నేను కిందకి వెళ్ళి చూపిస్తాను. పనస, మామిడి, సపోటా, జామ, ఇంకా ఏవో వెరైటీస్ ఉన్నాయి. కిందకి వెళ్ళి చూద్దాం. మన వీడియో కోసం బటర్ఫ్లై కూడా వచ్చేసింది. ఇక కిందకి వచ్చేసాను. ఇది పక్కన వీళ్ళకి లాస్ట్ ల్యా ఇల్లు అనమాట. అందుకే పక్కన ల్యాండ్ అయితే మిగిలింది. ఇది చూడండి, నాకైతే ఇది భలే నచ్చేసింది. గ్రో బెడ్ మొత్తం ఊడ్చిన ఆకులన్నీ కూడా ఇట్లా నెట్ కట్టి ఇందులో వేశారు. మంచి కంపోస్ట్గా రెడీ అయిపోతుంది. ఇది పనస చెట్టు, బోల్డ్ అన్ని కాయలు కాసిందట లాస్ట్ ఇయర్ అంతా. ఇక ఇది ఉసిరి, దీంతో పాటు మన మందార, తర్వాత సపోటాలు చూడండి ఎన్ని ఉన్నాయో అసలు. ఎలా అయినా మనం ఎంత కష్టపడినా కూడా ల్యాండ్లో వచ్చిన కాయలు మనం టెర్రస్ మీద పండించలేము అనిపిస్తుంది నాకు ప్రతిసారి కూడా ల్యాండ్లో చూసిన కాయలు చూస్తే. రెండు సపోటా ప్లాంట్స్ ఉన్నాయి, రెండు కూడా ఫుల్ పూతతో కాపుతో ఉన్నాయి. అలానే ఉసిరి. ఇక నారింజ కాయలు చూస్తే నాకైతే నోరు ఊరిపోయింది. మంచి కలర్ వచ్చేసి భలే ఉన్నాయి. చాలా కాయలు, నాకు తెలిసి ఒక పాతిక ముప్పై కాయల వరకు ఉండొచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. నేనైతే చిన్న వీడియో కూడా తీసుకున్నాను. మన గార్డెన్లో చిన్న నారింజ మొక్కకి తొమ్మిది కాయలు వస్తేనే బోల్డంత సంతోషం. అలాంటిది ఒకేసారి ఇన్ని కాయలు చూసేటప్పటికి ఇక సంతోషం పట్టలేకపోయాను అనమాట. చిన్న.
ఇక ఇది జామ మొక్క. చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. కానీ ఈసారి ఏదో ప్రాబ్లం అయిందంటే అసలు ఆకులన్నీ కొంచెం పండిపోయి అక్కడక్కడ పెస్ట్ లాగా ఉంది. సో ఇప్పుడైతే కాయలు ఏం లేవు. ఇది ల్యాండ్ గార్డెన్. చూడండి గ్రీన్గా హెల్దీగా ఎంత బాగుందో. సో ఇంటి పక్కన ఉన్న స్థలం కూడా వేస్ట్ చేయకుండా చక్కగా ఇట్లా ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టుకున్నారు. మీకు అందరికీ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. నా కోసం కాదు వాళ్ళ కోసమైనా సరే. Happy gardening. Thank you.